బ్రహ్మణస్పదానశ్వన్వన్నోతిభిస్సేదసాదనం దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి శ్రీనాథమింద్రయవతు గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం మమాగ్నే వర్చో వినవేశ్వస్తు వయం మేధ్వానాస్తనువం పుషేమ. మయి దేవాద్రవిణమాయదంతాన్మయ్యాతేరస్తు మయి దేవహోతిః. మహ్యం యదంతుపమయాని హవ్యావోతిः సవ్యామనధ మే అస్తు.
విశ్వే దేవాతో అధిరోచతామే
దైవీ విశ్వే దేవాస वीरयध्वము.
మాస్మై ప్రజనా మాతరోర్ధర్మారవామగ్నిష సోమరాజం
అగ్నిర్మన్యపదం పురస్తారదద్ధ గోపాం పరివాహినస్మో.
యంతో యంతో నరుత పరస్కైషాం
బృహస్పతిర్దేవాస్మాత్ యజమానం యద్ధాన్ పురవ్యజానో మహిషశర్మజగోష తస్మిన్ హవే పురుహోతః పురుక్షు పునఃప్రజాయై హరిరశ్వమృడయే ప్రమాణో రీరిషామాపరాధాः येन స్తోతారమనాకమన్వింద్రాగ్నికామముపాసామహేతాన్ వసవో రుద్రాదిత్యాపరస్పృశం మాగ్నేర్దేవతారవధిర దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రిజగో స్మరామి. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞ
పునః
విశ్వం వ్యక్రామతే
నాశనాశనే అభి
తస్మాత్ విరాడజాయత.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
నమస్కరోమి. హర నమః పార్వతీ పుత్రాయ నమః. గణపతి వరద గోవింద. నమస్కార పూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి.
నమస్కారం, ప్రార్థన, నమస్కారం సమర్పయామి. పిఠాపురం నియోజకవర్గంలో మళ్ళీ pawankalyan గారు శాసనసభకి ఎన్నికవి ఇంకా అత్యున్నతమైన, ఇప్పుడు చేసే ఉప ముఖ్యమంత్రి కన్నా అత్యున్నతమైన పదవులు చేకూరాలని గణేష్ కోరుకుంటున్నాను. వాసు ఎక్కడ? వాసు.
జై గణేష్ మహారాజ్ కి జై, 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 గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి.
ప్రియాణి సప్తహోర్తా సప్తధాతా సప్తయోనిరాస్వ కృతేన స్వాహా.
గణపతి వరద గోవిందా!
అగ్నయే నమః. ఆశీర్వాదం. ఉదయ శ్రీనివాసరావు నామధేయస్య శ్రీ జయగణేశ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఆశీర్వచనం కరిష్యే.
శతమానం భవతి భవతి శతమానగో శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగో శతమానం భవతి శతాయుః.
శతమానమితి శతమానో
శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః
శతాయ శతాయ పురుష శతేంద్రియాః
శతాయురితి శతా ఆయుః.
పురుష శతేంద్రియ శతేంద్రియ పురుష పురుష శతేంద్రియాయుష్యాయుషి శతేంద్రియ పురుష పురుష శతేంద్రియాయుషి
శతేంద్రియాయుష్యేవైవాయుషి శతేంద్రియ శతేంద్రియ ఆయుష్యేవ
శతేంద్రియ ఇతి శతా ఇంద్రియాః
ఆయుష్యేవైవాయుష్యాయుష్యేవేంద్రియ ఇంద్రియ ఏవాయుష్యాయుష్యేవేంద్రియేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
శ్రియమేవావరుద్ధే శ్రియమేవాతే పునర్నివేద్యాः క్షేమో why
సీతేవాతే పునర్నివేద్యాః క్షేమో why రాష్ట్రస్య సీతవాతः. అస్య యజమానస్య జనకలోగోత్రోద్భవస్య pawankalyan నామధేయస్య ఉత్తరాషాఢ నక్షత్రే జాతస్య యజమానస్య రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్తు.
క్షేమమేవావరుద్ధే.
యజమానస్య పదవి దినదినాభివృద్ధి సిద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు
యజమానస్య సమస్త కార్య అనుకూలత్వ సిద్ధిరస్తు.
తథాస్తు
యజమానస్య జన్మదిన శుభ సమయే శ్రీ జయ గణేశ స్వామి దేవత అనుగ్రహ రక్షణ సిద్ధిరస్తు. యజమానస్య జన్మదిన శుభ సమయే ఆయుష్య ఆరోగ్య అభివృద్ధి సిద్ధిరస్తు.
తథాస్తు తథాస్తు.
యజమానస్య శ్రీ జయ గణేశ స్వామి దర్శన సంపూర్ణ శుభ ఫలావాప్తిరస్తు.
ఫలావాప్తిరస్తు. శ్రీ జయ గణేశ స్వామియాయుష్యాభివృద్ధిరస్తు.
రోచనో రోచమాన
శతజీవన పర్యంతం సుఖజీవన ప్రాప్తిరస్తు.
సుఖజీవన ప్రాప్తిరస్తు. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ సత్యాసంత యజమానస్య కామా
శోభన శోభమాన కళ్యాణః సత్యాः సత్వయజమానస్య కామాః.
మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
నమస్కారం చేసుకొని సభాయ నమః.
పిఠాపురం నియోజకవర్గంలో మొట్టమొదటిగా ఇప్పుడు అందరినీ ఆదరించే, ఆశీర్వదించే జై గణేష్ గుడిలో సార్ పేరు మీద పూజ ఆశీర్వాదం చేయటం, అలాగే ఇక్కడి నుంచి ఎప్పుడు కూడా తన పుట్టినరోజుని ఆయన వేడుకలుగా సెలబ్రేట్ చేసుకోవడం, పార్టీలు చేసుకోవడం కాకుండా ప్రజలకు ఉపయోగపడేలాగా సేవా కార్యక్రమాలు చేసేలాగా మమ్మల్ని అందరినీ మళ్లించి ప్రజలకు ఉపయోగపడేలాగే ఏ ప్రోగ్రాం అయినా ఆయన పుట్టినరోజు అంటే ప్రజలకి ఉపయోగపడేలాగా, పేద ప్రజలకి మేలు చేసేలాగా మమ్మల్ని అందరినీ గైడ్ చేయడం జరిగింది.
కిందకి ఎత్తున్నారు, నోట్లో ఎడతారంటే.
ఆ విధంగా ప్రతి సంవత్సరం చేసేలాగే ఈ సంవత్సరం కూడా హాస్పిటల్స్లో ఉన్న పేద పేషెంట్స్ అందరికీ కూడా ఫ్రూట్స్ ఇవ్వటం, దుప్పట్లు పంచడం, అలాగే చీరలు ఇవ్వటం, ఇవన్నీ చేయటం జరుగుతుంది. ఆ పేషెంట్స్ అందరినీ కూడా నేను పిఠాపురం నియోజకవర్గంలో నేను, మా జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు, అలాగే మర్రెడ్డి గారు, అలాగే పెండెం దొరబాబు గారు, నలుగురు కూడా పిఠాపురంలో కలిసికట్టుగా ముందుకొచ్చి ఇక్కడ ఎవరో ఏ గ్రూప్స్ లేకుండా ఒకే గ్రూపు pawankalyan గారు. ఇక్కడ జిల్లా అధ్యక్షులు లేరు, ఎంపీ లేరు, ఇన్ఛార్జు లేరు, ఎవరు లేరు. అందరం కూడా పవన్ కళ్యాణ్కి పనిచేసే విధంగా, pawankalyan గారు చెప్పిన ప్రోగ్రామ్స్ని కలిసికట్టుగా చేసే విధంగా janasena పిఠాపురం అనేది ఒక మోడల్ నియోజకవర్గంగా మార్చి కార్యకర్తలే నాయకుల కింద తయారు చేసేలాగా, సెపరేట్ నాయకులంటూ లేకుండా కార్యకర్తలే నాయకులు అయ్యే విధంగా ఒక కొత్త ప్రణాళికతో మా అధినేత pawankalyan గారు చేపట్టమనే ప్రోగ్రాంలో ఇక్కడి నుంచి అందరం కలిసికట్టుగా ముందుకెళ్తూ కూటమి నాయకులను అందరినీ కూడా కలుపుకుంటూ ఎక్కడా ఏ విభేదాలు లేకుండా పార్టీని బలోపేతం చేస్తూ కూటమికి ఎగ్జాంపుల్గా ఉండే నియోజకవర్గం, అభివృద్ధికి చిహ్నంగా ఉండే నియోజకవర్గం, కార్యకర్తల్ని నాయకులుగా మార్చే నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గం కింద ఉండబోతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే ఇప్పటికే పిఠాపురంలో 308 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
అరే డౌన్ చేయన్నా, నోట్లో ఎడుతున్నారు.
అది నియోజకవర్గంలో ఉన్న అందరినీ పిలిచి స్వయాన అధికారులే వివరించడం జరిగింది. ఈ వివరించిన ఈ 308 కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమ ప్రోగ్రామ్స్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మీ నలుగురం కలిసి పిఠాపురంలో పార్టీ బలోపేతం చేస్తా, కూటమిని బలపరుస్తా, pawankalyan గారి నాయకత్వాన్ని ఇంకా మెరుగైన మెజారిటీ దిశగా తీసుకెళ్లేలాగా మేమందరం కలిసి పనిచేయడం జరుగుతుంది. ధన్యవాదాలు. ఏంటి అంటే కమిటీ అనేది ఏంటి అంటే అట్లా కాదు, పార్టీని బలోపేతం చేసే విధంగా మళ్ళీ సార్ పిలిచి చెప్తారు ఏంటి అనేది. అప్పటి వరకు పార్టీ సార్ దిశానిర్దేశం ప్రకారం పార్టీ సార్ ఎలా చెప్పారో ఆ విధంగా జరుగుతుంది. 100% పోషించిపోతుంది. సార్ చెప్పింది ఆ రోజు మన వైజాగ్లో చెప్పింది కూడా అదే, కార్యకర్తల్ని నాయకుల కింద తయారు చేసేలాగా, నిజమైన ఒపీనియన్ కార్యకర్తల దగ్గర నుంచి వచ్చేలాగా, ఏ సంక్షేమమైనా వాళ్ళ ద్వారా అందజేసేలాగా, ఆ గ్రామానికి ఏం కావాలన్నది కూడా వాళ్ళ ద్వారా అందజేసేలాగా, వాళ్ళ చేసే అభివృద్ధి చేసేలాగా, వాళ్ళకు కావాల్సిన అభివృద్ధినే చేసే విధంగానే ఈ కమిటీలు ఉండబోతుంది. వాళ్ళ వల్లే మేమందరం నాయకులు అయ్యామని కూడా సభాముఖంగా కూడా తెలియపరిచారు. సో జెండా మోయటం కాదు, అది ప్రేమ, బాధ్యత, ఒక ఐడియాలజికల్గా పట్టిన పార్టీ janasena పార్టీ. ఆ ఐడియాలజీని ఇన్ని సంవత్సరాలు మోస్తూ ఉన్న వాళ్ళకి, ఐడియాలజీని మోసేటోళ్ళని, సార్తో ప్రయాణించి నడిచేటోళ్ళని, మమ్మల్ని అందరినీ నాయకులు చేసిన జన సైనికులే విధానంగా ముందుకెళ్ళబోతుంది.